ఏంది ఇంజక్షన్?
Kannayya.
అమ్మా, మేము బంగ్లా పైన క్రికెట్ ఆడతామే.
అరే Kannaiah, డాడీ రాని, డాడీ వచ్చినాక ముగ్గురు కలిసి ఆడుకుందురు.
అయ్యో అమ్మ, డాడొచ్చే వరకు లేట్ అవుతుంది, ఇప్పుడే ఫోన్ చేసినాం, మేము ఆడుకుంటాం ఇద్దరం, ప్లీజ్.
అరే Kannaiah, చెప్పేదిండ్రా, డాడీ లేనిది అద్దురా.
అయ్యో అమ్మ, మేము మెల్లనే ఆడతామే, మమ్మల్ని నమ్మే ఒకసారి.
సరే మెల్లైనా ఆడుకోండి, లొల్లి పెట్టుకున్నట్టు నాకు తెలిసింది అనుకో, ఆ జాలి మొత్తం మీకే పిత్తా.
సరే అమ్మ, లొల్లి పెట్టుకోం, పాడతాం, ఆడుకుందాం. అరే తమ్మ, మన అమ్మ మనల్ని నమ్మిందిరా, మనం ఏ లొల్లి పెట్టుకోద్దు ఇయ్యాల, సరేనా?
అవునన్నా, మనం లొల్లి పెట్టుకోవద్దు.
మనం కలిసిమెలిసి ఆడుకుంటేనే అమ్మ మనకు ఇంకోసారి ఛాన్స్ ఇస్తుంది.
అవునన్నా, ఆడదాంపా.
పారా. అరే తమ్మ, నువ్వు ఆడతావు బ్యాటింగ్, నేను పట్టనా?
నువ్వు పట్టన్నా ఫస్ట్.
సరే, సెరక్కోవర్ ఆడదాం రా.
అవునన్నా.
పా, ఓ లెక్క స్కోర్ కొడతారు అల్విన్.
అన్నా ఫస్ట్ బాల్, రెండో బాల్.
4 4 4 4.
Oh shit.
ఏ 6. చిన్ను, నా మొత్తం 10 రన్స్.
ఓకే ఓకే పర్లేదు. Fifth ball, last ball.
అరే చిన్ను, నేను మొత్తం 10 రన్స్ కొట్టినా, నువ్వు 11 రన్స్ కొడితే విన్ను.
అన్న ఓకే అన్న.
పట్టు.
ఓకే అన్న, ఫస్ట్ బాల్ అయ్యు.
వేస్తున్నా, ఇగో. అవుటే అవుట్ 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 అవుట్.
అన్నా అవుట్, కాలకు దెబ్బ తాకిందా?
దెబ్బ తాకిందా? ఎక్కడ ఎక్కడ ఎక్కడ? లేవురు లేవురు. ఓ పైన గారు. ఆగో ఆగో, చూద్దా, పుండు చూద్దా, పుండు చూద్దా. మరి అమ్మ దగ్గర పంప, అమ్మ దగ్గర. మెల్ల మెల్ల మెల్ల. నడతలేదా? ఎత్తుకుంటావు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఆగో, దిగు ఒకసారి, దిగు, దిగు. మంచిగా.
అమ్మ చూస్తా తిని ఉండు. అమ్మ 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 అమ్మ.
ఏమైందిరా మళ్ళీ లొల్లి పెట్టుకున్నారా?
అమ్మ లొల్లి కాదే, తమ్ముడు పడ్డాడే, అని రక్తం వెళ్తుంది. దా దా దా.
ఏంటిది పడ్డా? చిన్న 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 చిన్న.
అమ్మ ఉన్నానే పోలేని, కాలుకు దెబ్బ తాకింది.
కాలుకా? కాలుకి ఎక్కడ తాకిందిరా?
అమ్మ ఇంకో గీనేనే. ఏమైంది? ఓ దెబ్బ ఆగింది.
అవ్వా, పాయింట్ ఇనిగింది కదరా.
పాయింట్ కాదు, లోపల తోలు కూడా పోయింది, నొత్తుంది.
నేననేది కదేరా, పాయింట్ గింత ఇనిగిందంటే లోపల ఎంత దెబ్బ తాకిందో అని నేను బాధపడుతున్నారా.
సరే అమ్మా, ఇంట్లో తీసుకో, ఉడకపోతుంది, దూపవుతుంది.
సరేరా చిన్ను, ఇంట్లో కొందాం పారా.
అమ్మ ఎత్తుకోయే.
సరే బట్
అమ్మా డాక్టర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లావడతలేరే.
అవునా, ఇంటికన్నే ఉన్నారు కావచ్చు, పోయి తోలుకరా పోరా, మళ్ళీ సెప్టిక్ అవుతుందిరా కాలు.
సరే అమ్మా పోయేస్తా.
అమ్మ డాక్టర్ ఎందుకే, అదే కమ్మైద్ది.
అట్లా కమ్మి కాదురా, ఇంజెక్షన్ వేయాలా.
ఏంది ఇంజక్షన్?
అరే చిన్ను, బాగానే తాకింది కదరా, దీనికి ఒకటి కాదురా, 2 ఇంజెక్షన్లు వేయాలి.
రెండా? రెండు.
మీ బాగా ఎక్కువైంది, గోళీలు వేసుకుంటే తగ్గుతుంది.
సరే డాక్టర్.
డాక్టర్ సాబ్ ఫోన్ అయితే లావడతలేరు.
ఫోను క్లినిక్లో ఉంది, నీకేమైంది చెప్పు.
మా తమ్ముడు పడ్డాడు, ఇంటికి వస్తారా?
అవునా, దెబ్బ తాకిందా?
తాకింది.
అవునా, ఏడ తాకింది?
బంగ్లా మీద.
పంపా పేషెంట్ దగ్గరికి. ఏ బాబు, నేను బండి తెచ్చుకోలేదు, నీ సైకిల్ మీద పంపా.
సరే రాలి.
ఏమైంది బాబు?
కాలు బాగా నొస్తుంది.
అవునా, ఎక్కడ నొస్తుంది మంచి చూపి.
సార్ ఇక్కడ.
బాగానే తాకింది పెద్దగా. అప్పుడు నెక్కర మీదనే ఉన్నావా పడ్డప్పుడు?
లేదు సార్, పాయింట్ వేసుకున్నా.
ఒక్క నిమిషం సార్ చూపిస్తా. ఇగోలి చూడులి, ఇగో పడ్డాడు, ఇది రాకపోయింది, లోపల దెబ్బ తాకింది.
అవునా, బాగా తాకిందిగా, మందు పెట్టాలి.
పాయింట్కా?
పాయింట్కు కాదు, నీ పుండుకు.
ఓ పుండుకా?
కుట్లేయాలి.
పుండుకా?
కాదు, పాయింట్కు.
సార్ ముందైతే మామూలు కేయులి, తర్వాత పాయింట్.
Okay okay. Injection వేయాలి, బోలా తిరుగు.
సార్ 2 ఇంజక్షన్లు వద్దు, ఒక్కటే ఉల్లి.
ఒకటే ఎత్తా, 2 రోజులు చెప్పింది నీకు.
అయ్యో డాక్టర్ గారు, దెబ్బ బాగా తాకింది, 2 సూదులు వేయండి.
అవునవును, 2 ఇంజక్షన్ వేయులి, వీలైతే 3 కూడా వేయులి.
30 ఎత్తరన్నా, నువ్వు డాక్టర్ సారా? సార్ ఒక్కటే ఉల్లి సార్, ప్లీజ్ సార్, ఒక్కటి ప్లీజ్.
బాబు టీటీ ఒకటే ఎత్తా, ఏం బాధపడకు.
Thank you sir, నాయకుండా ఉల్లి.
Okay okay.
ఏం కదా ఏం కదా ఏం కదా, కమ్మేది కమ్మేది.
అయిపోయింది అయిపోయింది. ఈ తారీఖు 3 పూటలు తాగు, తగ్గిపోతుంది. ఇక
సార్ తగ్గిపోయే టానిక్ రోగమా?
తారీఖు తగ్గుద్ది, రోగం తగ్గుద్ది.
సరే సార్, రెస్ట్ తీసుకోవచ్చా?
2 రోజులు రెస్ట్ తీసుకోవాలి.
సరే సార్.
సార్ ఇంకి పప్పు అంటే బాగా ఇష్టం, పప్పు తినకుళ్ళని చెప్పుల్ని మీరే.
అవును బాబు, పుండు కామేదాకా పప్పు తినకు, ఓకేనా?
ఓకే సార్. పప్పు బంద్ అయ్యా.
డాక్టర్ గారు ఫీజు మా సార్ వచ్చినాక ఫోన్పే చేయమంట.
ఓకే అమ్మా.
సార్ ఇక మిమ్మల్ని దించేద్దా పాలి.
ఓకే వెళ్దాంపా.
అమ్మా సిద్దరు కప్పే కాలు బాగా నొత్తుంది.
నొత్తే నొత్తది, ఇంక ఈ ముచ్చట డాడీకి తెలియదు. డాడొచ్చినాక ఎట్లనో ఏమో పో.
అవునే దాడొచ్చిన గింత కొడుతుడేమోనే.
నువ్వే తేడకు, డాడొచ్చినాక చూద్దాం ఎట్లయితే అట్లా. పండుకో కొంచెంసేపు.
వాళ్ళు పండుకున్నది. మా చిన్నోళ్ళు ఎక్కున్నాడు. చిన్ను, అరే చిన్ను ఏమైందిరా? అరే చిన్ను
డాడీ చేతి పెట్టక నొత్తుంది.
ఏమైందిరా? ఆడా
దెబ్బ తాకింది.
ఇక్కన్నా నేను బోగా మంచిగా ఉంటుంది గారా, ఏడ దెబ్బ తాకింది చూపి. దెబ్బ తాకింది, పట్టి కట్టించిర్రు. ఏమైందిరా, ఎట్లా పడ్డావురా?
అన్నా నేను క్రికెట్ ఆడంగా కాదే రన్ను కురుకుదామని పోయిన జారి పడ్డా.
కొట్టినా అన్న? అవునా? అయినా బంగ్లా మీదకి నేను లేని దీనికి ఎక్కిర్రా? మొన్న చెప్తుంది కదా సింగిల్ తీయద్దని, ఉన్నగా ఉంటారా?
ఏం చేద్దామా డాడీ, జారి పడ్డానే నొత్తుంది.
సరే పోను పండుకో. టానిక్ తాగినావా? ఏం కాదు పని తగ్గుతుంది 2-3 రోజులల్లా, సరేనా?
అరే చూసిన వారా Kanni?
చూసినామా?
అదే మన ఇద్దరం అయితేనా దుమ్ము దుమ్ములో పెట్టు.
అవునే
అదే తమ్ముడు ఆవిడకు ఊకున్నాడు.
ఊగున్నాడు.
డాడీ మూత్రం వస్తుంది.
సరేరా తోలుకోతా జర.
అమ్మ అమ్మ కొన్ని నీళ్ళు.
అరే చిన్ను, నిజం చెప్పరా, నువ్వే పడ్డావా నన్ను ఊకేసిండా?
అమ్మ నేనే పడ్డానే రన్ను కూరకంగా.
అరే చిన్ను, ఎప్పుడైనా ఏ ఆటలు ఆడుకున్నా కానీ జాగ్రత్త కొద్దీ ఆడుకోవాలి. ఇప్పుడు చూడు, కొంచెం దెబ్బ తాకింది కాబట్టి ఏం కాలే, అదే కాలు ఇరుగుతే ఎట్లుండు?
సరే అమ్మా, ఇంకొకసారి మంచిగా ఆడుతూరుకా.
సరే తిను ఫస్ట్.